ఇక
సుధాకర్ రావట్లేదు సార్.
ఏంటంటే బండి సంజయ్ మొత్తానికి ఇప్పుడు హాట్ టాపిక్. అసలు ఫోన్ ట్యాపింగ్ అంశాన్ని వెలుగులోకి తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఆ రోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి, ప్రస్తుత కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఉన్నటువంటి బండి సంజయ్ గారు ఆ రోజు మాట్లాడారు. సరే, ఇప్పుడు ఆయనకి నోటీసులు ఇచ్చారు సిట్టు. ఏమని, ఆయన ఆ రోజు నా ఫోన్ ట్యాప్ అవుతుంది, నాకు సంబంధించి కుటుంబ సభ్యుల ఫోన్ ట్యాప్ అవుతుంది, అన్యాయం జరుగుతుందని చెప్పి ఆయన వెలుగెత్తారు.
అవును.
సరే, ఆ సందర్భంగా మొత్తానికి ఆయన బీజేపీ పార్టీ అధ్యక్షుడిగా ఉండి ఫైట్ చేసిన క్రమంలో బండి సంజయ్ గారి మీద మొత్తానికి 109 కేసులు నమోదు చేశారట. 109 కేసెస్. అంటే చూస్తే కేసు, చూడకపోతే కేసు, నడిస్తే కేసు, నడవకపోతే కేసు, కూర్చుంటే కేసు, నుంచుంటే కేసు, పొనుకుంటే కేసు, ఇట్లా ఆయన చెప్పాడు.
కేసు.
ఇన్ని కేసులు పెట్టారు నా మీద, 109 కేసులు పెట్టారు. అసలు ఇన్ని కేసులు పెట్టిన ప్రభుత్వం ఎవరూ లేరు. సరే పెట్టారు, తను పోరాటం చేశాడు. సరే, మొత్తానికి రాజకీయ ప్రకంపనలో భాగంగా తను తప్పించారు. సరే, ఏదన్నా కానీ జరగాల్సింది జరిగింది. సరే, ఇప్పుడు మళ్ళీ ఆయన కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఉన్న నేపథ్యంలో ఆయనకి ఇప్పుడు నోటీస్ ఇచ్చి ఆయన రమ్మంటే యాజ్ ఏ సెంట్రల్ మినిస్టర్ కదా, అలా కాదు అని చెప్తే ఆయన ఇప్పుడు ఆయన్ని 24th ఉదయం 11 గంటలకు లేక్ వ్యూ గెస్ట్ హౌస్కి అధికారులు వెళ్ళి విచారణ చేయడానికి వెళ్తున్నారు.
జరిగింది. అవును. రేపు 24th. అవును.
అయితే ఆ రోజు ఆయనతో పాటు బండి సంజయ్ గారితో పాటు ఇప్పుడు పిఆర్ఓగా ఉన్నటువంటి మధు మసునూరు, అట్లాగే పిఏ ప్రవీణ్ రావు బోయినపల్లి, అట్లా ఎక్స్పిఏ తిరుపతి, వీళ్ళని కూడా రమ్మని చెప్పని పిలిచారట.
అవును.
వాళ్ళు కూడా అందరూ మేము అదే రోజు స్టేట్మెంట్ ఇస్తామని చెప్పారంట. అంటే 24వ తారీఖు ఉదయం 11 గంటలకి విచారణ స్టార్ట్ అయితే ఆ రోజు సాయంత్రం మరి అయిపోయిన తర్వాత మరి బండి సంజయ్ గారు మీడియాతో మాట్లాడతారు కదా, మరి ఆయన ఏం మాట్లాడతారు అనేటువంటిది ఇప్పుడు హాట్ టాపిక్.
అవును.
ఆయన చాలా క్లారిటీగా చాలా అంశాలు మరి సిట్టు వాళ్ళు అడిగినటువంటివి, వాళ్ళు చూపించినటువంటి ఆధారాలని లేదా వాటికి సంబంధించిన అంశాలని మరి అవన్నీ బయట మాట్లాడితే కనుక సంచలనంగా మారేటువంటి అంశం అవుతుంది. మరి ఇప్పుడు మరొక అంటే ఈ లాస్ట్ అంటే ఇప్పుడు ఆయన ఒకసారి ఆయన బయట ఉన్నట్లుంది, ఒకసారి బయట ప్లే చేయండి.
బీఆర్ఎస్కి చాలా అగ్ని పరీక్ష.
సిరిసిల్ల కేంద్రంగా జరిగిందంటే ఎవరి అనుమతితో జరిగింది, ఎవరి కన్నుసల్లలో జరిగిందో అందరికీ తెలుసు. మరి సిరిసిల్లనే ఎందుకు కేంద్రంగా ఎంచుకున్నారో కూడా తెలుసు అందరికి. ఇవాళ ఇతర పార్టీ నాయకుల ఫోన్ ట్యాపింగ్ కాదు, బీఆర్ఎస్ పార్టీ నాయకుల ఫోన్ ట్యాపింగ్ కూడా చేసారు. భార్య భర్తలు ఇంటే ఫోన్ ఇవ్వడమే, కొడుకు తల్లి ఫోన్ ఇవ్వడమే, జడ్జిల ఫోన్లు కూడా ఫోన్ ట్యాప్ చేశారు. జడ్జిలు కూడా. దీన్ని సిబిఐకి ఇవ్వాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు అని చెప్పి క్లియర్ గా దానిలో వాంగ్మూలంలో స్టేట్మెంట్ లో రికార్డ్ అయి ఉన్నది. నోటీస్ ఎవరికి ఇవ్వాలి? కేసీఆర్ కు నోటీస్ ఇవ్వాలి. సిరిసిల్ల ఎవరి కేంద్రంగా జరిగింది? కేసీఆర్ కొడుకు కేంద్రంగా జరిగింది. మరి వాళ్ళిద్దరికి ఎందుకు నోటీస్ లేరు అంటే ప్రభుత్వం వాళ్ళని కాపాడే ప్రయత్నం చేస్తున్నది. సిరిసిల్ల కేంద్రంగా జరిగిందంటే ఎవరి అనుమతితో జరిగింది, ఎవరి కన్నుసల్లలో జరిగిందో.
రైట్, ఇది ఇప్పుడు మరి బండి సంజయ్ గారు ఇప్పుడు దాని మీద ఆయన స్థాయిలో ఆయన రెస్పాండ్ అవుతాడు. యాక్చువల్గా ఆయన బాధితుడు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎంత అన్యాయం అంటే ఆయన కుమారుడి మీద కూడా కేసులు పెట్టి ఆయన కుమారుని కూడా వేధించినటువంటి పరిస్థితులు ఉన్నాయి.
అవును.
సరే, అట్లాగా అదొక్కదాంతో ఆగలేదు. ఆయనకు సంబంధించి అనుచర గణం లేదా వాళ్ళ మీద అసలు అసలు అదొక పెద్ద ఒక యుద్ధాన్ని తలపించినటువంటి పరిస్థితి ఉంది. బట్ ఇప్పుడు ఆయన దీ నేపథ్యంలో సిట్టు విచారణ చాలా కీలక దశకు వచ్చినటువంటి నేపథ్యంలో మరి ఆయన ఏమి కామెంట్ చేస్తారనేటువంటి చూడాలి. ఇప్పుడు ఆయనే అన్నారు కదా, ఫోన్ ట్యాపింగ్ జడ్జీలు జరిగింది, ఇంట్లో ఆడవాళ్ళు ఫోన్లు విన్నారు, అయ్యన్నారు ఇయ్యన్నారు అని ఆయన కూడా చెప్పారు కదా.
జరిగింది. అవునండి. అవును.
మరి కేటీఆర్ గారికి మొన్న అదే కదా మనం మహాన్యూస్లో ప్రశ్నించింది కూడా.
ఎస్. అవును.
మరి ఆయన ఎందుకు అంత ఆవేదన చెంది, ఎందుకు అంత దాడికి ఎదిగేయాల్సిన పరిస్థితి ఏర్పడింది? ఇవన్నీ కూడా కాలక్రమంలో ఖచ్చితంగా వీటన్నిటికీ ఆన్సర్ చెప్పాల్సిందే.
సమాధానం చెప్పాలి. చెప్పాలి.
ఎందుకంటే ఆయన రాజకీయంగా ఆయన చేసినటువంటి ఎక్కడా రాజకీయాల్లో హత్యలు ఉండవు, ఆత్మహత్యలే. మొన్న మహాన్యూస్ మీద చేసినటువంటి దాడి కేటీఆర్ గారికి అది ఆత్మహత్య కంటే ఇంకా ప్రమాదకరమైనటువంటిదిగా రాజకీయాల్లో భవిష్యత్తులో అది అర్థమైద్ది అనేది స్పష్టం. మరి చూద్దాము, మరి ఇక బండి సంజయ్ గారు ఏ ప్రకంపనలు పేల్చబోతున్నారు అనేటువంటి దాని మీద కూడా.
Right sir. Yeah.
Right.